పలుకుతున్నాడు గంగదాసుడు, సంతుల వాక్యం నమ్ముమన్నాడు, సోహము తెలియవరా మానవ ఇక్కడ తిరగక. అందుకు గంగదాసు పలుకుతున్న సంతుల వాక్యం నమ్ము, శిరసా వహించి అలా మాటని నమ్మితేనే మనకేమన్నా లాభం ఉన్నట్ల. పట్టిగా నమ్ముకున్నా, గురి చేసుకున్నా, దేవుడు చేసుకున్నా అన్న మాత్రాన కాదు. గురుని చేసుకునే అర్థమే గురు గుణాలన్నీ తీసుకోవడము. గురు గుణాలు మనం తీసుకుంటానికే గురు దగ్గరికి పోతున్నాం. గురు గుణాలు ఎప్పుడైతే మనల్ని వచ్చినాయో మన కళ్యాణం అయినట్లనే. ఇక కొందరు అంటారు,
గురువు కాకుంటే ఏమవుతుంది? గురువు కాకుంటే ఏమవుతుంది?
గురు కాకుంటే ఏమైతే అంటే ఇక అన్ని గుర్తు కావాలంటే మరి. అవు, గురువు చేయకుంటే ఏమైతే అంటారు కదా, మరి అన్నీ నీకు గుర్తుండాలా మరి?
గట్లా.
అవు, నేనంటే ఎవరు, జగత్తి ఎవరు పుట్టించిండ్లు, మాయ అంటే ఏమి, బ్రహ్మం అంటే ఏమి, ఈ జగత్తి ఎవరు నడిపిస్తున్నాడు, ఎత్తు ముందా చెట్టు ముందా,
గట్ల
గుడ్డు ముందా కోడి ముందా, ఇవన్నీ ప్రశ్నలు చెప్పాల. అప్పుడు గురి చేయకుండా పర్వాలేదు
పర్వాలేదు,
అని సందేహాలన్నీ దూరమైనాయిగా.
దూరం అయినాయి కదా,
సందేహాలన్నీ దూరం చేసుకున్నందుకే గురి దగ్గరికి పోతున్నాం కదా.
పోతున్నాము.
మరి సందేహాలన్నీ దూరమైనాయి, ఇంకా ఏమున్నాడు?
ఏం లేదు.
గురి చేసే అవసరం కానీ గురి చేసుకున్న వాళ్ళు కూడా అలా సందేహాలు ఇంకా పోలే పోయినాయా?
పోలే
నిదానమై ఛాతి మీద చేతి పెట్టుకొని చెప్పండి, పోయినా సందేహాలు పోలే.
పోలే పోలే.
అందుకు గురు జ్ఞానం అంటే మన సందేహాలు మొత్తం అలా రహిత్యమైందే గురు జ్ఞానం. మన అజ్ఞానం అంతా దూరిందే గురు జ్ఞానం. అలా మూఢనమ్మకాలు ఉండయి, మూఢనమ్మకాలకు చోటే ఉండదు. అలా ఇక మనం అన్ని మూఢనమ్మకాలు పెట్టుకుంటున్నాం. అరే ఏమవుతుందో, అయ్యో పూజ చేయకుంటే ఏమవుతుందో, ఇంట్లో గువ్వ చూస్తే ఏమవుతుందో, ఇంట్లో ఊడు తెస్తే ఏమవుతుందో, అరే తుమ్మితే ఏమవుతుందో, అరే అది భయం, భయపడుతున్నాం మనం. అరే అడు దనికేటోడు కాడు, గురు జ్ఞానం పొందుకున్నోడు దనికేటోడు కాడు.
కారే కాడు.
అది ఎవరికి దనికడు. మనం దణుకుతున్నాం ఇక, అయ్యో ఏమవుతుంది, పూజ చేయకుంటే ఏమవుతుంది, బామ్ణుని దగ్గరికి పోకుంటే ఏమవుతుంది,
మంచిగా కాపా చేసుకున్నారు.
ఇవే మరి, ఇవన్నీ మూఢనమ్మకాలే కదా మరి.
వృత్తి అది మనం పోకడ అని వృత్తి పోకడ, మనం పోకడ తప్పు ఇక.
అని తప్పు లేదు, మనం పోకడ తప్పు.
అంటే ఎంత మంచి
మరి నేను వాళ్ళ తప్పు అంటే మన తప్పు అంటున్నా నేను. వాళ్ళ తప్పు అనేది కూర్చున్నది ఓలా చేసుకోను, ఇక పా అంటే ఇది చేసి పెడుతున్నాడు వాళ్ళు అంతే.
వలలో ఆ గాల వేసుడే ఇక.
మరి వాళ్ళ తప్ప మన తప్పు.
వలలో పోయి పాడు.
మరి నేనంట మన ఇంట్లో వాళ్ళని చచ్చిపోతే వాళ్ళు 6 నెలలు ఇల్లు ఇడిపిస్తున్నారు, ఇడిపిస్తున్నారా? మరి ఒక్కడన్నా బాంబు ఇడిచిందా ఇల్లు?
ఎంత
ఇయ్యాడు.
ఓడి
ఇడిచిందా ఇప్పటిదాకా ఒక్కడన్నా?
ఏడు
మరి అంత మన దగ్గర దిమాగ్ ఉన్నదా?
లేదు.
ఇల్లు ఇడిపిస్తారు మనం.
ఇల్లు ఇడిపిస్తున్నారు, మన పూజలు చేసుకుంటా వేలు దోసుకుంటా పోతున్నారు. మన దగ్గర బుద్ధి లేకనే పోతున్నాం కదా మరి. అంటే అదే భయం ఉన్నది మన. ఆ భయం ఉన్నోడు భక్తి చేయలేడు.
చేయొద్దు.
భయం ఉన్నోడు భక్తి చేయలేడు. భక్తికి నిర్భయం కావాలి. ఏమైతే చూస్తా అన్నది కావాలి. అప్పుడు అన్ని ఏమన్నా పని అయితే అడిగాడు కదా, దానికి ఎటువంటి చేయలేడు. భక్తి అంత బలం చేస్తుంది, భక్తిలో అంత తాకతున్నది.
నిరాకారం.
కానీ నిజమైన భక్తుడు అయితేనే కదా. అవు భక్తిలో అంత తాకతున్నది. అందుకు ఆడికాడికైనా భయపడుతున్నాం. ఏమవుతుంది ఏమవుతుంది? చచ్చిపోయాం, దీనికంటే మీద ఏమవుతుంది?
ఏం
చావదానికి వచ్చినాం కదా.
దవాఖానకి
నువ్వు అంత భయపడితే 200 సంవత్సరాలు బతకాలన్నమాట. నిజంగా నువ్వు అంత భయపడుతున్నావు కదా, మరి 200 సంవత్సరాలు బతుకు. అయితే నువ్వు భయపడ్డా ఏమన్నా లాభం ఉన్నది
60 ఏళ్ళ కోసం బాధపడితే మతలబ్ 140 దావద్దు.
అంటే ఇవన్నీ బాణుడి పుట్టించిన కథలేవా ఇవన్నీ. ఈ దేవాలు, ఈ మందిరాలు, మఠాలు, ఈ దేవుళ్ళన్నీ బామ్ములు పుట్టించిన కథలే పోయి వాళ్ళు మనం దోసుకుంటున్నారు, కానీ మన కళ్ళు తెరుస్తలేం. మనం
వాళ్ళు కార్లో తిరుగుతున్నారు.
దోసుకుంటున్నారు మనని, కానీ మన కళ్ళు ఇంకా కూడా తెరుస్తలేం. మనం పుట్టినా బామ్ముడు, చచ్చినా బామ్ముడు, ఏ పనికన్నా బామ్ముడు బామ్ముడు.
ఏ టైం పుట్టిండు అది రాసి ఉంచవలసింది పుట్టినోడు.
మనం ఇక్కడ పిల్ల పిల్లకి నీళ్ళు లేకుండా చెమట నీళ్ళు ఎత్తున్నాం, నెత్తురు చేస్తున్నాం. ఆడు కూర్చున్నది అలా బొర్రలు తీసుకుంటున్నాడు. ఉన్నదా బుద్ధి అంటే
100 పెట్టే చాలు, 100 చాలు. ఇంకా 50.
ఏమైతే చూడాలా భయ్, చూడాలా, ఏమైతే చూడాలా.
ఇంకా 50 కావాలంటే.
చూడండి కాదు.
అంత ధైర్యం ఉన్నదా?
లేదు.
లేదు. గురు జ్ఞానం పొందిన అంత ధైర్యం వస్తుంది, అందులో అంత తాకత్ వస్తుంది.
అట్లా
మరి గురు జ్ఞానం అంటే ఉత్తగా ఉన్నాయా? పిల్లలు జలాలు ఆడుకునేట్లా ఉన్నాయా?
కాదు. బ్రహ్మజ్ఞానము మాటలు పిల్లలు ఆడే ఆట.
పిల్లలు ఆడే ఆటనా? అందుకు మన చేత ఇప్పటిదాకా ఏం పొరపాటు అయితే ప్రతి మనుషులతోనైతే మేము కూడా పొరపాట్లు మస్తు చేసినాం భయ్. మేము నిదానం వీడికి వచ్చినాం ఈ ఒక్క పారి మేము కూడా పొరపాట్లు చేసుకుంటా చేసుకుంటా వచ్చినాం. కానీ పొరపాటుని దురస్తి చేసుకోవాలి, పొరపాటుని పొరపాటు చేసుకోవాలి.